భూభారతి చట్టంతో భూ సమస్యల పరిష్కారం. మంత్రి పొంగులేటి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి మరియు ఇందిరమ్మ ఇళ్లు పథకాల ద్వారా ప్రజల భూ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తోందని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార, పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ అంశాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, సమస్యల పరిష్కారం దిశగా చర్యలు చేపట్టిందని ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు.
సంబంధించిన డేటాని కూడా అన్ని జిల్లా కలెక్టర్లకు ఇంతకుముందే చెప్పాం. ఇప్పుడు కూడా ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ లిస్ట్ వచ్చిన దాన్ని బట్టి ఆ పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే అర్హులు ఉన్నారో, సాగులో ఉన్నారో, సాగుకి యోగ్యమైన భూమి ఉందో దాన్ని అసైన్మెంట్ ల్యాండ్ని పట్టాలు కూడా ఇచ్చే కార్యక్రమం చేపట్టబోతుంది ఇందిరమ్మ ప్రభుత్వం. ఎందుకంటే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సుమారు 25 లక్షల ఎకరాలు భూమిని పేదవాళ్ళకి అసైన్మెంట్ భూమిని పట్టాలిచ్చిన చరిత్ర ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. అపరాపరు ఖమ్మం జిల్లాకి ఫస్ట్ స్పెల్లో ఒకటి వచ్చింది, సెకండ్ స్పెల్లో కూడా మధిర నియోజకవర్గంలో బోనకల్లు మండలాన్ని తీసుకున్నాం. సో ఈ 32 మండలాలకు సంబంధించి మొదటి 4, రెండోసారి 28లో కొన్ని, జూన్ 2వ తారీఖు నాటికి ఫస్ట్ నాలుగిట్లో సాదా బైనామాల అంశం ఆనరబుల్ హైకోర్టు స్టేలో ఉన్న కారణంగా కోర్టు ఓపెన్ అయిన తర్వాత ఆ స్టేని వెకెట్ చేపించి ఆ సాదా బైనామాల అంశాన్ని ఏదైతే ఈ భూభారతి చట్టంలో పెట్టామో దాన్ని పరిష్కరిస్తూ మిగిలిన అంశాలని జూన్ 2వ తారీఖు నాడు ఈ 4 మండలాల్లోని అన్ని అంశాలని పరిష్కరించడం జరుగుద్ది. ముఖ్యమంత్రి గారు ఆ వేదిక మీద నుంచి చెప్పడం జరిగింది. ఆ 9800 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెంచులు వారి ఉపకులాలకి పూర్తిగా ఇస్తూ ఐటీడీఏ ప్రాంతంలో అదనంగా ఇంకొక 10,000, సుమారు 10,000 అదనంగా కూడా ఇస్తున్నాం. ఇస్తూ ఈ నెలాఖరులోపు 4,50,000 మంది ఎవరైతే మొదట విడత లబ్ధిదారులు ఉన్నారో ఈ లబ్ధిదారుల్ని ఫైనల్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా పైలట్గా ప్రతి మండలానికి ఒక గ్రామం ఏదైతే తీసుకొని గతంలో స్టార్ట్ చేశామో వాటికి ఇప్పటికే సుమారు రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి ఒక 7-8 వేల మంది ఇళ్ళు స్టార్ట్ అయ్యాయి. వాళ్ళకి ఫస్ట్ పేమెంట్ కూడా రిలీజ్ చేయటం జరిగింది.
ప్రతి సోమవారం నాడు అన్న మాట ప్రకారం ప్రతి సోమవారం నాడు ఎవరైతే వారి ఇల్లు స్టార్ట్ చేసి ఆ పేమెంట్లో ఫిట్ అయ్యే ఇళ్ళని అప్లోడ్ చేస్తున్నారో ఆ చేసిన ఇళ్ళకి వారు అప్లోడ్ చేసిన సిస్టమ్ల ప్రకారం ఆ పేమెంట్లు రిలీజ్ చేస్తున్నాము. అదేవిధంగా నాకు తెలిసి జూన్ 2వ తారీఖు నాటికి ఆర్ జూన్ మిడ్కి మంచి రోజు చూసుకొని మొట్టమొదటిగా సుమారు ఒక 1000 ఇళ్ల పైగా గోప్రవేశం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళు శ్రీకారం చుట్టబోతుంది. ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక రెవెన్యూ అధికారిని ఇస్తామని చెప్పి చట్టంలో పేర్కొనబడింది. దానికి సంబంధించి కూడా ఈ నెల 27వ తారీఖు నాడు గతంలో విఆర్ఏ విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఎవరైతే విల్లింగ్ ఉంటారో ఇంటర్మీడియట్ అండ్ అబోవ్ చదువుకున్న వాళ్ళు వాళ్ళని అప్లై చేసుకోమంటే సుమారు 6,300 మంది 6,400 మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఈ నెల 27వ తారీఖు నాడు టెస్ట్ పెడుతున్నాం. నాకు తెలిసి జూన్ 2వ తారీఖు నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు వారిని కూడా రెవెన్యూ విలేజ్లకి రెవెన్యూ అధికారులుగా ప్రజల సౌకర్యార్థం వాళ్ళని కూడా పంపించాలని ప్రజల కోరిక మేరకు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నేను మొదట్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అర్హులు కాకుండా 3-4 క్రాస్ చెక్లు పెట్టాను. ఇందిరమ్మ కమిటీ సెలక్షన్ చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారు గెజిటెడ్ ర్యాంక్ ఆఫీసర్తో ప్రతి ఇంటిని వెట్టింగ్ చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారు వారి ఆఫీసులో టేబుల్ ముందు కూర్చొని 360 డిగ్రీస్లో వెట్టింగ్ చేసిన తర్వాతనే గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు అప్రూవ్ చేస్తున్నారు. ఎక్కడైనా పొరపాటు జరిగినట్లు ఉంటే మీడియా మిత్రులకు కానీ పౌరులకు కానీ ఏ గ్రామంలోనైనా తప్పు జరిగినట్లు రుజువు చేసి మీరు గనక ఫార్వర్డ్ చేస్తే శాంక్షన్ ఇచ్చిన ఇల్లు ఏ స్థాయిలో ఉన్నా ఆ ఇంటిని యాజ్ it ఈజ్గా హోల్డ్ చేస్తాము. కన్సల్ట్ అధికారి ఎవరైతే గెజిటెడ్ అధికారి సర్టిఫై చేశాడో ఆ అధికారిని ఫస్ట్ సస్పెండ్ చేస్తాము. నిజాన్ని నిర్ధారణ అయిన తర్వాత సర్వీస్ నుంచి రిమూవ్ కూడా చేస్తాము.